హాయ్, హలో, నమస్తే, welcome to Surat Bombay discount store. మన Surat Bombay discount store వచ్చేసి గుంటూరులో ఉంటుందండి. గుంటూరు సిటీ మార్కెట్, షాప్ నెంబర్ 101, 102, 103, 104. అయితే ఈరోజు ఒక స్పెషల్ మండే స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నాను. ఈ వీడియో అంతా కూడా ఒక స్పెషల్ ఉండబోతుంది. ఈ వీడియోలో మనం చూపిస్తున్నాము 3 పీస్ సెట్స్ ఒక బంపర్ ప్రైస్లో చూపిస్తున్నాము. నెక్స్ట్ డ్రెస్ మెటీరియల్స్ కూడా అన్బిలీవబుల్ ప్రైస్లో చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి టీ షర్ట్స్. ఈ 3 ఐటమ్స్ కూడా ఈ వీడియోలో స్పెషల్గా ఉండబోతున్నాయి. సో కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే అమ్ముకునే వాళ్ళకైతే చాలా చాలా యూజ్ అవుతుంది. మంచి మంచి వీడియోస్ మీకు అందిస్తూ ఉంటాను. సో ఈ రోజు లేట్ చేయకుండా ఆ స్పెషల్ ఐటమ్స్ ఏంటో, ఆ స్పెషల్ ప్రైసెస్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ అయితే మీకు చూపిస్తున్నాను 3 పీస్ సెట్స్. చాలా రోజుల తర్వాత రీస్టాక్ అయిందండి. చాలా మంది కస్టమర్లు తీసుకెళ్ళిన, మన దగ్గర తీసుకెళ్ళిన ప్రతి ఒక్కరు రిపీట్గా సెకండ్ డేనే అన్న స్టాక్ అయిపోయింది, మళ్ళీ కావాలి కావాలి అని అడిగిన ఐటము. సో రీస్టాక్ అవ్వడానికి ఇన్ని రోజులు పట్టింది. ఈ స్పెషల్ ఐటమ్ ఎలా ఉంటుంది, ఏంటి, ఏం సైజులో అవైలబుల్ ఉంటాయి మొత్తం మీకు ఇప్పుడు చూపిస్తాను. చూడండి, ఫస్ట్ ఐటమ్ వచ్చేసరికి ఇట్లా బ్యాగ్ పౌచ్లో వస్తాయండి ఐటమ్ అంతా కూడా. 1 2 3 4 5 6 8 8 స్పెషల్ ప్యాకింగ్ వస్తుంది. ఇది వచ్చేసి ఇట్లాగా 8 బుక్లెట్ వస్తుందండి. చక్కగా బుక్లెట్లో కూడా చక్కగా కలర్స్, డిజైన్స్ అన్నీ పర్ఫెక్ట్గా ఉంటుంది. సేమ్ దీంట్లో ఏవైతే ఉంటాయో అదే వస్తుంది బుక్లెట్లో. చక్కగా ఈ 8 కలర్స్ కూడా ఇలా స్పెషల్ ఒక బ్యాగ్లో వస్తాయి. ఈ 8 కలర్స్ కూడా ఇప్పుడు మీకు చక్కగా ప్రతిదీ కూడా ఓపెన్ చేసి చూపిస్తారు రీసెల్లర్స్కి, అమ్ముకునే వాళ్ళకి. ఎందుకంటే మన Surat Bombay నుంచి వచ్చే మీకు ప్రతి ఒక్కటి కూడా ఖచ్చితంగా ఉండాలా, నాణ్యంగా ఉండాలా, మీకు మంచి లాభాలు వచ్చేలాగా ఉండాలా. సో ఫస్ట్ ఐటమ్ ఓపెన్ చేస్తున్నాను. ఈ 8 పీసెస్ కూడా ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. స్పెషల్ ప్రైస్ అండి. చూడండి, వీటిలో వచ్చేసి L size, XL size available అండి. ఈ ఐటెంలో వచ్చేసరికి ఫస్ట్ ఐటమ్ మొత్తం 3 పీస్ సెట్ అండి. ఇదంతా కూడా ఫుల్ హెవీ ఫాయిల్తో వస్తుంది. ఐటమ్ కూడా చాలా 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 స్పెషల్గా ఉంటుంది. ఫస్ట్ అయితే టాప్ చూడండి. ఫస్ట్ అయితే టాప్ ఇదంతా కూడా లేటెస్ట్ కొత్త వాల్యూమ్ అండి. ఇదంతా కూడా లేటెస్ట్ కొత్త వాల్యూమ్ వస్తుంది. ఫ్రంట్ అంతా కూడా హెవీ వర్క్, అన్నీ కూడా బ్రాండెడ్ షోరూమ్ ఐటెంలో అన్ని బ్రాండెడ్ లాగా వస్తుందండి. ఐటమ్ కూడా చాలా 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 స్పెషల్గా ఉంటుంది. ఈ ఐటమ్ మటుకి మిస్ చేసుకోవద్దు. మిస్ చేసుకుంటే రీసెల్లర్స్, ముఖ్యంగా అమ్ముకునే వాళ్ళు మంచి లాభం వచ్చే ఐటమ్ మిస్ చేసుకున్నట్టే. కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మరిన్ని మంచి మంచి వీడియోస్ మీకు అందిస్తాను. నెక్స్ట్ వచ్చేసి చూడండి టాప్, ప్యాంటు విడ్త్ మొత్తం కూడా టోటల్గా చూపిస్తా. చాలా హెవీ క్వాలిటీ ఉంటుందండి. ఇదిగోండి, ఇది వచ్చేసి సైజ్ XL size అనమాట. స్ట్రెచ్ కూడా చాలా ఫుల్గా ఉంటుంది. క్లాత్ కూడా చాలా హెవీగా వస్తుంది. ఫ్రంట్ నెక్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. దీనికి దుప్పట్టా కూడా టై అండ్ డైలో చూడండి ఎంత పెద్ద దుప్పట్టా వస్తుందండి. డ్రామా సరే ప్రభా సరే చూడండి, దీనికి టై అండ్ డై దుప్పట్టా వస్తుంది. చాలా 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 స్పెషల్గా వస్తుంది దుప్పట్టా కూడా. చూసారు కదా ఎంత పెద్ద దుప్పట్టా ఉందో. ఇది వచ్చేసి ప్యూర్ షిఫాన్ అంటారు, మజ్లిన్ షిఫాన్ అంటారు దీన్ని. ఒక మజ్లిన్ షిఫాన్ ప్లేన్ వచ్చేసి ఒక దుప్పట్టా అంటే ఒక చున్నీని 120 రూపీస్ దాకా ఉంటుంది. ఇది వచ్చేసి మజ్లిన్ మీద టై అండ్ డై చేస్తాడు. చాలా చాలా హెవీగా వస్తుంది. నేను మన Surat Bombay channel నుంచి, మన Surat Bombay discount store నుంచి నేను మీకు ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం 499. 8 ఉంటాయండి, 8 తీసుకోవాలా, 8 కలర్స్ తీసుకోవాలా. ఇది స్పెషల్ స్పెషల్ ప్రైస్. దీంట్లో వచ్చేసి ఫస్ట్ డిజైన్ చూసారు కదా, నెక్స్ట్ డిజైన్. 8 కలర్స్ కూడా చాలా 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 స్పెషల్గా ఉంటాయి ఐటమ్ వచ్చేసరికి.
ఏమో.
చూడండి, నెక్స్ట్
ఏది తీసుకున్నా? ఇదేనా?
సెకండ్ డిజైన్. మొత్తం 8 డిజైన్స్ కూడా చక్కగా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. Dupatta, pant, second design. Next వచ్చేసి థర్డ్ డిజైన్.
ఏం లేదు.
థర్డ్ డిజైన్ కూడా ఓపెన్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా L size, XL size available ఉందండి. కేవలం 499 రూపీస్ మాత్రమే. ఈ 499 రూపీస్కి 3 పీస్ సెట్స్ అండి. 8 ఉంటే 8 తీసుకున్న వాళ్ళకి ఈ స్పెషల్ ప్రైస్ ఉంటుంది.
అది ఓపెన్ చేసావా?
క్వాలిటీ కూడా చాలా హెవీ వస్తుందండి. చూడండి, క్వాలిటీ కూడా చాలా హెవీ వస్తుంది.
అవును. నాకు అదే ఓపెన్ చేసా.
3 ఐటమ్స్ ఓపెన్ చేశాను. ప్రతిదీ కూడా ఎందుకు ఓపెన్ చేస్తున్నానంటే మీకు క్లారిటీ కోసం.
చిక్కు
మళ్ళీ ఏం డిజైన్స్ పంపిస్తాడు అన్న ఉద్దేశమే వద్దు. చూడండి చక్కగా ఫోర్త్ డిజైన్, ఫోర్త్ డిజైన్ అన్నీ కూడా హెవీ డిజిటల్ ప్రింట్స్ అంటారు. ఇవన్నీ కూడా ప్యాంట్లు కూడా చూడండి చాలా డిఫరెంట్గా ఉంటాయి.
ఇది వద్దా?
ప్యాంట్స్ కూడా చాలా చాలా స్పెషల్గా ఉంటాయి.
ఇలానే వచ్చింది. ఈ కలర్ వద్దా?
4,
అది ఇక్కడే ఉన్నాడు. అది
నెక్స్ట్ వచ్చేసి 5. మొత్తం కూడా టోటల్గా అన్ని డిజైన్స్ ఓపెన్ చేస్తున్నాను. L size, XL size available. 8 colour chart తీసుకోవాలండి.
అది తీసుకుంటావా?
8 కలర్ చార్ట్ తీసుకున్న వాళ్ళకు మాత్రమే ఈ స్పెషల్ ప్రైస్ ఉంటుంది.
దిలీపన్న
సింగిల్స్ అనేది మనం ఆర్డర్ తీసుకోము, సింగిల్స్ అనేది ఆర్డర్ చేయము, పార్సిల్ కూడా ఉండదు. Only wholesale bundle to bundle వాళ్ళకి ఈ ప్రైస్ పార్సిల్ చేస్తాం, నో రిటైల్ అండి.
వీళ్ళకి ఈ colour వద్దంట, ఆ కలర్ వేసుకుంటారు.
సో చూడండి, నెక్స్ట్ వచ్చేసి 6th design.
ఈ కలర్ తీయదు. ఈ సెట్లోనే ఇది వద్దంట, అది వేసుకుంటారంట ఆ కలర్.
నీ డిజైన్స్ కూడా చూడండి, డిజైన్స్ కూడా ఎంత డిజిటల్గా ఉంటాయో, హెవీ ఫాయిల్ ఉంటాయి. ప్రతిదీ కూడా నెక్ వర్క్ వస్తుంది, ఫుల్ వాషబుల్ ఉంటుంది. మస్త్ ఐటమ్, ఎవరు మిస్ చేసుకోవద్దు, ఛాన్స్ ఐటమ్. 8 కలర్స్ కూడా చక్కగా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. కూల్ కలర్ చార్ట్స్ అన్నమాట ఇవన్నీ కూడా. 8 కలర్స్ మ్యాచింగ్, ప్రతిదీ కూడా దుప్పట్టా టై అండ్ అయ్యే వస్తుంది.
ఇది తీసేస్తా.
లాస్ట్ 8 అండి, 8 కలర్ మ్యాచింగ్.
ఐటమ్.
ఈ 8 కలర్ స్పెషల్ మ్యాచింగ్ చూసారు కదా. టోటల్గా 8 డిజైన్స్ కూడా కన్ఫ్యూజ్ లేకుండా క్లారిటీగా మొత్తం చూపించేసా. 8 colours, dupatta ఎలా ఉండబోతుంది, ప్యాంట్ ఎలా ఉండబోతుంది, టాప్ ఎలా ఉండబోతుంది, నెక్ ఎలా ఉండబోతుంది, హెవీ ఫాయిల్, క్లాత్ కూడా మస్తు ఉంటుంది.
Rupees 4,040 received on PhonePe.
సో ఎవరు మిస్ చేసుకోవద్దు, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఐటమ్ కూడా చాలా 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 సూపర్గా ఉంటుంది. ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి L size, XL size available.
అన్నీ వైటే ఉన్నాయి.
8 chart తీసుకోవాలి, కేవలం 499. ఈ 8 కలర్ మ్యాచింగ్. నెక్స్ట్ కొత్తగా చూసేలైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదా షాప్ విజిట్ చేయాలనుకుంటే మాత్రం గుంటూరులో ఉన్న Surat Bombay discount store visit చేయండి. Surat Bombay డిస్కౌంట్ స్టోర్ గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుందండి. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో మీకోసం చూపిస్తున్న మరొక స్పెషల్ ఐటమ్ అండి, టీ షర్ట్స్.
ఆపేయ్య.
టీ షర్ట్స్ కూడా యాక్చువల్గా ఇట్లా 8 ప్యాకింగ్ వస్తాయండి.
మళ్ళీ
టీ షర్ట్స్ అంటే ఇట్లా వస్తాయండి చక్కగా.
కావాలంటే తీసుకో, తీసుకోవద్దు.
ఒక టీ షర్ట్లో వచ్చేసరికి ఒక బ్యాగులో
ఇదిగో కావాలంటే తీసుకో.
ఒక బ్యాగ్ ఇట్లా 10 వస్తాయండి. ఒక బ్యాగ్లో 10 వస్తాయి అన్నమాట. ఈ 10 తీసుకోవాలండి. యాక్చువల్గా ఏంటంటే టీ షర్ట్స్ అనేసరికి 70 రూపాయలు, 80 రూపాయలు, 60 రూపాయలు కూడా దొరుకుతాయి.
అది తగ్గించరా? ఇవి అమ్ముకోవడానికి తగ్గించరా?
కానీ వాష్ చేస్తే ఎలా ఉంటాయి ఏంటి అనేది కూడా మీకు తెలుసు ఆ ప్రైస్లో.
అమ్ముకోవడానికి
కానీ మంచి క్వాలిటీ ఇస్తున్నాను, బ్రాండెడ్ ఐటమ్ ఇస్తున్నాము.
విడిగా అమ్మటానికి విడిగా రేటు
తగ్గించేయండి.
Smiley T shirts branded item, చాలా చాలా
తగ్గించే రేటు తక్కువ 600.
ఏది?
స్పెషల్గా ఉంటుంది.
ఇదే.
ఐటమ్ వచ్చేసరికి XL size, XXL size available అండి.
అదొక్కటి 600.
10 కలర్ చార్ట్ ఉంటుంది ఇట్లాగా, 10 కలర్ చార్ట్.
తగ్గించండి.
10 కలర్ చార్ట్ తీసుకున్న వాళ్ళకి ఇది చాలా స్పెషల్ ప్రైస్ ఇస్తున్నా, కేవలం 120 రూపీస్లోనే.
కావాలంటే చెప్పు, ఏమన్నా తీసేస్తా.
చాలా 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 స్పెషల్ ప్రైస్ ఉంటుంది.
వేరే వాళ్ళు
ఐటమ్ వచ్చేసరికి చూడండి, బ్రాండెడ్ వాటికి మాత్రమే బ్రాండ్ సైజు అన్నీ రాసుంటాయి.
తీసేమా
క్వాలిటీ నెంబర్ 1 ఉంటుందండి. ఇది XXL. Stretch కూడా చూడండి, XXL, XXXL వాళ్ళకైనా సరిపోతుంది. ఇట్లా క్వాలిటీ అంటే ఇట్లా ఉండాలి, స్ట్రెచ్ అంతా కూడా మస్తు ఉంటుంది క్వాలిటీ. సో ఇది వచ్చేసి కేవలం 120 రూపీస్ ఉంటుందండి. దీంట్లో వచ్చేసి రకరకాల మ్యాచింగ్స్ వస్తాయి. 10 కూడా 10 డిఫరెంట్ మ్యాచింగ్స్ వస్తాయి అన్నీ కూడా. చక్కగా మీరు ఇట్లా చూసుకోవచ్చు.
తీసేసాను.
ఇట్లా XL size, XXL size available ఉంది.
ఏది?
ఇలా 10 బండిల్గా తీసుకోవాలి. ఇట్లా 10 బండిల్గా తీసుకున్న వాళ్ళకి బ్రాండెడ్ టీ షర్ట్స్ ఓన్లీ కేవలం 120 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి మీకు చూపిస్తున్నాను మరొక స్పెషల్ ఐటమ్ అండి.
అమ్మా
ప్యూర్ ఒరిజినల్ అనమాట. ఇది వచ్చేసి ఒరిజినల్ స్కార్ఫ్ కింద వాడుకోండి, దుప్పట్టా కింద వాడుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఎట్లయినా ఎంత హెవీ క్వాలిటీ వస్తుందంటే ఫస్ట్ సైజ్ చూడండి దీన్ని ఎట్లా వస్తుందో.
అమ్మాయి అయ్యేది లెగ్గిన్లు మళ్ళీ ఎంత
డ్రమ్ ఒకసారి
180.
ఫస్ట్ సైజ్ చూడండి,
ఏం తీసుకున్నారా?
అయినా
మీకు సింగిల్ కాట్ బెడ్ షీట్ అంత ఉంటుంది సైజ్.
అవి విడిగా వేస్తావా?
చూడండి మొత్తం కూడా ప్యూర్ కాటన్ వస్తుంది.
బిల్లు ఒకటే వచ్చింది, కింద డివైడ్ చేస్తాను.
సమ్మర్లో మస్తు ఉపయోగపడుతుంది. మళ్ళీ కూడా ఈ అంతా కూడా బార్డర్ అంతా కూడా చక్కగా లేస్ వర్క్ వస్తుంది సింపుల్గా. ఈ స్పెషల్ ఐటమ్ మీరు దుప్పట్టా కింద వాడుకోవచ్చు, స్కార్ఫ్ కింద వాడుకోవచ్చు, చక్కగా ఎట్లయినా వాడుకోవచ్చు. ప్యూర్ కాటన్లో వస్తుంది. ఇది ఒక స్పెషల్ ఐటమ్ అండి. కేవలం మన surat Bombay నుంచి ఇంత హెవీ క్వాలిటీ, ఇంత హెవీ పెద్దది, లెంత్ చూసారు, పొడుగు చూసారు,
ఇదే 440.
9640.
కేవలం మనం ఇస్తున్నాము స్పెషల్ ప్రైస్ కేవలం 145 రూపాయలు మాత్రమే. వీటిలో వచ్చేసరికి చక్కగా ఇట్లా వస్తాయి మిక్సింగ్ మ్యాచింగ్స్,
ఒకసారి బిల్లు చూసుకోమా, పైనుంచి చెప్తాను.
కాదు చూసుకో ఏది.
చక్కగా violet, green, red, pink, white అనేది స్పెషల్ అండి. ఈ వైట్ అనేది స్పెషల్, అన్ని కలర్స్ వస్తాయి, వైట్ స్పెషల్. ఇంకా డిజైన్స్ కూడా వస్తాయి, చక్కగా డిజైన్స్, మోడల్స్, అన్ని కలర్స్ వస్తాయి.
250 ఎన్ని వేసారు 250 ఎన్ని పీస్ వేసా.
చూడండి దీంట్లో అయితే అన్ని కలర్స్
అది చూసి బాగుంటుంది.
ఆరా?
వస్తాయి, చక్కగా అన్ని కలర్స్ వస్తాయి, అన్ని డిజైన్స్ వస్తాయి.
అది
ఒక బండిల్లో 20 వస్తాయండి.
4, 5, 6 తర్వాత
అంటే ఇట్లా ఒక ప్యాక్కి 20 వస్తాయి. 20 తీసుకోండి, మీకు మంచిగా సేల్ జరుగుతుంది. అన్ని డిజైన్స్ కలిపేస్తా. అంటే అచ్చంగా వైటే 20 తీసుకోమని చెప్పట్లేదు, 20 కావాలని ఆర్డర్ పెడితే అన్ని డిజైన్స్ నా దగ్గర ఒక 20 డిజైన్స్ దాకా ఉన్నాయి, అన్ని డిజైన్స్ మిక్స్ చేసి
250 చెల్లుతుంది. చూసుకోకపోతే నాకు మూడు వచ్చినాయి అనుకో అన్న, నాకు మూడే వచ్చినాయి అంటే ఎవరు సమాధానం బిల్ చేసా, రెండు సార్లు క్యాన్సిల్ చేశాను.
అండి. చక్కగా 20 తీసుకుని అన్ని డిజైన్స్ కలిస్తే అన్ని కలర్స్ కలిపేస్తా. లేదన్నా చిన్న వ్యాపారం ఇంట్లో చిన్నగా స్టార్ట్ చేసాం అనుకుంటే 10 తీసుకొని పర్వాలేదు, సపోర్ట్ చేస్తాను, సేమ్ ప్రైస్ వేస్తాను, 145 రూపాయలకే వేస్తాను 10 తీసుకున్నా సరే.
ఎంత బడ్జెట్ ఉందో పట్టే చెప్పాలా?
మోడల్స్ అయితే ఇట్లా వస్తాయి.
నా
చూసారు
వేసుకుంటాను డబుల్
దగ్గర 5,000
కదా ఎంత పెద్దగా ఉందో.
XL.
ఉన్నాయి, నా దగ్గర 6,000 ఉన్నాయి,
డబుల్ XL
ఈ అయితే మస్తు
దాన్ని బట్టి వేస్తా.
తీసుకో. డబుల్ XL.
250కి హ్యాపీగా అమ్మచ్చు. ఎందుకంటే మామూలు జార్జెట్ చున్నీలే అమ్ముతున్నారు 150 రూపాయలు విడిగా.
Double XL.
ఇదైతే సూపర్గా ఉంటుంది ఐటమ్.
ఇదేనా డబుల్ XL?
ఇది కూడా
ఎక్సెల్ అనుకుంటా.
ఇది XL.
ఛాన్స్ ఐటమ్, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మీకు చూపిస్తున్న మరొక స్పెషల్ ఐటమ్.
అదే
ఆ Item వచ్చేసి మీకు ఒక బంపర్ ఆఫర్ కూడా ఉంది.
ఇదేనా డబుల్ XL?
ఐటమ్ కూడా చూపిస్తా చూడండి.
ఇక్కడ రాసి ఉండిద్ది డబుల్ XL అని.
ఇది వేయండి.
ఇదొక స్పెషల్ ఐటమ్. దీంట్లో వచ్చేసి నైట్ ప్యాంట్స్, పటియాలా ప్యాంట్స్ అవన్నీ ఉన్నాయి.
ఇది వేస్తే సరిపోయిద్దా? మళ్ళీ ఇంకా తీయాలా? సరిపోయిద్దా?
అవన్నీ కూడా ఒకరోజు ఒక స్పెషల్ వీడియోలో షేర్ చేద్దాం మనం. ఇప్పుడు చూపిస్తున్నాను మీకు లెగ్గిన్స్ ఒక స్పెషల్ ఆఫర్.
చూడండి మీరు, ఇదైతే జిఎం కంపెనీ అండి. ఇది జిఎం బ్రాండెడ్ వస్తుంది. జిఎం బ్రాండెడ్ మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు, యూట్యూబ్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు. ఈ ఐటమ్ వచ్చేసరికి హోల్సేల్ ప్రైసే 120 రూపాయల దాకా ఉంటుంది. సేమ్ బ్రాండ్, సేమ్ ఫోటో వస్తుంది, సేమ్ బ్రాండ్ వస్తుంది. మీరు గూగుల్లో సెర్చ్ చేసుకున్న హోల్సేల్ ప్రైస్ అంటే డీలర్ ప్రైస్ 120 రూపాయల దాకా ఉంటుంది. ఈ ఐటమ్ మీకు ఒక స్పెషల్ ఛాన్స్ ప్రైస్లో ఇస్తున్నాను. ఎల్ సైజ్లో మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఈ ఐటమ్ వచ్చేసరికి చూడండి, ఎంఆర్పి ఎల్ సైజులో మాత్రమే అవైలబుల్ ఉంటుంది. ఫస్ట్ క్వాలిటీ మీరు ఇంటి దగ్గర అమ్మేటప్పుడైనా సరే పీస్ టు పీస్ గ్యారంటీ చెప్పి అమ్మొచ్చు. అంటే ఏంటి పీస్ టు పీస్ గ్యారంటీ ఏంటంటే, మీరు అమ్మేటప్పుడు అమ్మ తీసుకెళ్ళి వాడు, ఏదైనా ప్రాబ్లం ఉంటే తీసుకురా, నీకు పీస్ టు పీస్ వద్దంటే డబ్బులు ఇచ్చేస్తాను, అంత గ్యారంటీ చెప్పి అమ్ముకోవచ్చు. అంత మస్తు ఐటమ్ అండి ఇది. సో ఇది ఒక స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నాను, ఎవరు మిస్ చేసుకోవద్దు. మినిమం 20 ఎల్ సైజ్లో మాత్రం అవైలబుల్ ఉన్నాయి. మినిమం 20 తీసుకుంటే మాత్రం ఛాన్స్ ప్రైస్ కేవలం 75 రూపీస్ మాత్రమే. ఇది మీరు గూగుల్లో అట్లా కూడా చూసుకోవచ్చు. మీకు హోల్సేల్ ప్రైస్ 120 ఉంటుంది, కానీ నేను ఇస్తున్న మన సూరత్ బాంబే నుంచి ఛాన్స్ ప్రైస్ కేవలం 75 రూపాయలు. మనం
మేరీయా?
డ్రెస్ మెటీరియల్ ఫుల్ డిజైన్స్ వచ్చేసినాయండి డ్రెస్ మెటీరియల్స్. నెక్స్ట్ వీడియో మన సూరత్ బాంబే నుంచి మీకు టాప్స్ వీడియో కాకుండా ఈసారి స్పెషల్గా డ్రెస్ మెటీరియల్స్ వీడియో ఇస్తా. సో చూసారు కదా, ఇంకా ఇవే కాకుండా బోల్డ్ అని మోడల్స్, బోల్డ్ అని వెరైటీస్ ఉంటాయి మన దగ్గర. ఇవన్నీ చూడాలంటే గుంటూరులో ఉన్న Surat Bombay discount store visit చేయండి, లేదంటే ఆన్లైన్లో చక్కగా పర్చేస్ చేసేసుకోండి. మరొక స్పెషల్ వీడియోతో, మరొక స్పెషల్ అప్డేట్తో మళ్ళీ